నమస్తే, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. వేటపాలెం సిలోన్ కాలనీ వాసులు చీరాల RDO కార్యాలయం ఎదుట నిరసన దీక్షలు. కోర్టు పరిధిలో ఉన్న భూములకు పట్టాల పంపిణీపై ఆగ్రహం. వెంటనే పట్టాలను రద్దు చేయాలని డిమాండ్. భ్రూణ హత్యల నియంత్రణకు కఠిన చర్యలు. బాపట్ల జిల్లా కలెక్టర్ ఛాంబర్లో జరిగిన లింగ నిర్ధారణ నిరోధక చట్టం అమలు తీరుపై జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా. చీరాల న్యాయవాదులు చేపట్టిన రిలే దీక్షలు రెండో రోజు కొనసాగింపు. భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్. చీరాల RDO కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో సిలోన్ కాలనీ వాసులు నిరసన ప్రదర్శనకు బైఠాయించారు. కాలనీలోని కోర్టు పరిధిలో ఉన్న భూములకు పట్టాలు మంజూరు చేయడం పట్ల కాలనీ వాసులు అధికారుల తీరును తప్పుపట్టారు. వేటపాలెం మండలం దేశాయిపేట సిలోన్ కాలనీలో కోర్టు పరిధిలో ఉన్న భూముల్లో ఇళ్ల పట్టాలు మంజూరు చేయడాన్ని వ్యతిరేకిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో చీరాల RDO కార్యాలయం ఎదుట సిలోన్ కాలనీ వాసులు బైఠాయించి నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు సిఐటియు నాయకులు మాట్లాడుతూ చట్టానికి వ్యతిరేకంగా పట్టాలు మంజూరు చేసిన రిటైర్డ్ తహసీల్దార్పై చర్యలకు డిమాండ్ చేశారు. వేరొక ప్రాంతం నుంచి వచ్చి స్థానికంగా సిలోన్ కాలనీలో నివాసం ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా నాటి ప్రభుత్వం సిలోన్ కాలనీ వాసులకు కేటాయించిన భూములను వేరొకరికి, అందులోనూ కోర్టు పరిధిలో ఉన్న భూములకు అసలు ఏ విధంగా పట్టాలు ఇస్తారని ప్రశ్నించారు. ఇప్పటికైనా ఇచ్చిన పట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామన్నారు.
వేటపాలెం మండలం దేశాయిపేట సిలోన్ కాలనీకి సంబంధించి తొమ్మిది ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు గాంధీ సీకుల కోసం పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో కేటాయించారు. ఆ తర్వాత కొంతమంది స్థానికులు ఆ కాలనీలో అక్రమంగా చొరబడ్డారు. తొంభై ఆరులో హైకోర్టు స్టే ఇచ్చింది. ఆ స్టే మీద రెండు వేల పదహారులో స్థానికులు మేము స్థానం ఖాళీ చేయమని చెప్పి స్టేకి వెళ్ళారు. ఏది ఏమైనా ఇప్పుడు దాకా కోర్టులోనే ఈ స్థలం వివాదం ఉంది. ఈ స్థలం పూర్తిగా రిపార్టియేటర్స్ది, రిపార్టియేటర్స్ హక్కు ఇది. ఇందువల్ల రిపార్టియేటర్స్ స్థలం ఈ స్థలాన్ని కోర్టులో ఉన్న ఈ స్థలానికి గత ఎంఆర్ఓ చీరాల వేటపాలెం గత ఎంఆర్ఓ పట్టాలు అక్రమంగా పట్టాలు డబ్బులు తీసుకొని పట్టాలు మంజూరు చేశారు. కోర్టులో ఉన్న స్థలానికి పట్టాలు ఇవ్వటం చట్ట విరుద్ధం. అదే విషయాన్ని ఆర్డీఓ గారు చెప్పారు. అందువల్ల ఆ పట్టాలు రద్దు చేయాలని, ఏదైతే కోర్టులో స్టే ఉందో ఆ స్టేని రెవెన్యూ అధికారులే తొలగిస్తామని చెప్పి కూడా ఇప్పుడు హామీ ఇచ్చారు ఆర్డీఓ గారు. ఏది ఏమైనా ఆ పట్టాలు రద్దు చేసేంత వరకు మా పోట్లాట కొనసాగిద్ది. అయితే ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పే విషయం మీద మాకు మూడు రోజుల్లో ఆ పట్టాలు రద్దు చేస్తామని, ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. దాన్ని ఎంఆర్ఓ ఆర్డీఓ గారు ఆ మాట నిలబెట్టుకోవాలి మేము కోరుతా ఉన్నాం. ఏది
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో లింగ నిర్ధారణ నిరోధక చట్టం అమలు తీరుపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ రంజిత్ భాష అధ్యక్షతన జరిగింది. భ్రూణ హత్యలు అరికట్టడానికి అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష తెలిపారు. లింగ నిర్ధారణ నిరోధక చట్టం అమలు తీరుపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జరిగింది. సమావేశంలో భాగంగా జిల్లా principal senior civil judge G వాణితో కలిసి స్కానింగ్ సెంటర్ల పనితీరుపై ఆయన సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రంజిత్ భాష మాట్లాడుతూ తల్లి గర్భంలో పిండస్థ శిశు మరణాలు నిరోధించాలన్నారు. ఈ క్రమంలోనే జిల్లా వ్యాప్తంగా ఉన్న స్కానింగ్ సెంటర్లను ఆకస్మికంగా తనిఖీ చేయాలన్నారు. లింగ నిర్ధారణ చేస్తే సంబంధిత సెంటర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. స్కానింగ్ తదుపరి లింగ నిర్ధారణ చట్టరీత్యా నేరమన్నారు. ఆయా సెంటర్లపై కమిటీలోని అధికారులు దాడులు నిర్వహించారన్నారు. సెంటర్ల తనిఖీ సమయంలో స్కానింగ్ కొరకు పురమాయించిన వైద్యులు సంబంధిత దస్త్రాలను నిశితంగా పరిశీలించాలన్నారు. అరవై తొమ్మిది స్కానింగ్ సెంటర్ల పునరుద్ధరణ ప్రక్రియపై చర్చించారు. క్షేత్రస్థాయిలో పరిశీలన తదుపరి సమగ్ర నివేదికతోనే అనుమతులు ఇవ్వాలన్నారు. జిల్లాలో నూతనంగా ఏర్పాటు చేసిన మరో నాలుగు స్కానింగ్ సెంటర్ల అనుమతులకు సంబంధించిన దస్త్రాలను జిల్లా కలెక్టర్, జడ్జిలు స్వయంగా నిశితంగా పరిశీలన చేశారు. క్షేత్రస్థాయిలో విచారిస్తున్న ఫోటోలు, సంబంధిత ధ్రువపత్రాలు పరిశీలన నివేదిక సమర్పించిన తదుపరి అనుమతులు ఇవ్వాలన్నారు. కమిటీలోని అధికారులు చిత్తశుద్ధితో పనిచేస్తే మాతృ శిశు మరణాలు సైతం అరికట్టవచ్చన్నారు. సమావేశంలో జిల్లా అదనపు ఎస్పీ మహేష్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఎస్ విజయమ్మ, వైద్య విధాన పరిషత్ incharge coordinator doctor Seshukumar, doctor Ramakrishna తదితరులు పాల్గొన్నారు. చీరాల న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో చీరాల కోర్టు ఎదుట భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్తో న్యాయవాదులు చేపట్టిన దీక్షలు రెండో రోజుకు చేరాయి. చీరాల న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో చీరాల కోర్టు ఎదుట భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలనే డిమాండ్తో న్యాయవాదులు చేపట్టిన దీక్షలు రెండో రోజుకు చేరాయి. ఈ సందర్భంగా న్యాయవాదులు చేపట్టిన దీక్షలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నేతలు మద్దతు తెలిపారు. అనంతరం పలువురు న్యాయవాదులు మాట్లాడుతూ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా భూ యజమానుల హక్కులను హరించే విధంగా ప్రభుత్వం ఈ చట్టాన్ని ప్రవేశపెట్టిందన్నారు. దీనివల్ల సామాన్య ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది అన్నారు. కేవలం రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసమే భూ హక్కుల చట్టాన్ని ఏపీలో ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. ఈ చట్టం ద్వారా సామాన్యులకు న్యాయం దూరమవుతుందన్నారు. మొండి వైఖరితో ప్రవేశపెట్టిన ఈ నల్ల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ కార్యక్రమంలో చీరాల బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రమేష్ బాబు, న్యాయవాదులు శకుంతల, ధనరాజ్, ఆరోగ్యరావు, కల్పన, శ్రీనివాసరావు, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మరి మా బార్ అసోసియేషన్ తరపున ఈ దిన నిన్నటి నిన్నటి దినం నుండి ప్రారంభమైనటువంటి టైటిల్ యాక్ట్ రద్దు గురించి జరుగుతున్నటువంటి రిలే దీక్షల్లో మరి అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క టైటిల్ యాక్ట్ ప్రజా వ్యతిరేకంగాను చీకటి చట్టంగాను ఉన్నది. ఎందు నిమిత్తం అంటే నాడు పాలకులు ప్రజల సంక్షేమం కోసం చట్టాలు చేస్తూ వచ్చారు. ఆ చట్టాలు ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చారు. ఆ చట్టాల వల్ల ప్రజలు ఆనందంగా బతుకుతూ వచ్చారు. నేడు పాలకులు చేస్తున్న చట్టాలు వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ వృద్ధి కోసం, వాళ్ళ మనుగడ కోసం చేస్తున్నట్టుగా ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క చట్టం మరి పేదల కోసం, పేదల భూముల కోసం చేసిన చట్టాలు ఆ రోజునైతే ఈ రోజున పాలకుల భూముల కోసం, పాలకుల పొలాల కోసం చేస్తున్న చట్టాలుగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ చట్టం వలన ప్రజా వ్యతిరేకత మరి ఇంకా ప్రబలకుండానే ముందుగా ప్రభుత్వం వారి చర్యలు తీసుకొని ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేసి మరి ప్రజలందరికీ న్యాయం చేయాలని మేమందరంగా కోరుకొంచు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం. Vetapalem Saint Ann's and engineering కళాశాలలో విద్యార్థులకు క్లౌడ్ కంప్యూటరింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ పై గెస్ట్ లెక్చర్ను నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. ఆధునిక సాఫ్ట్వేర్ రంగంలో నెలకొన్న సంక్లిష్ట పరిస్థితుల్లో నూతన కోర్సులను సైతం అధ్యయనం చేయడం ద్వారానే సత్ఫలితాలు సాధించవచ్చని హైదరాబాద్కు చెందిన సొల్యూషన్ ఆర్కిటెక్ట్ శ్రీనివాస్ అన్నారు. Vetapalem Saint Ann's and engineering కళాశాల విద్యార్థులకు క్లౌడ్ కంప్యూటరింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ పై గెస్ట్ లెక్చర్ను నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా జరిగిన సదస్సులో సొల్యూషన్ ఆర్కిటెక్ట్ శ్రీనివాస్ విద్యార్థులకు క్లౌడ్ కంప్యూటరింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ పై క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించారు.
అలాగే సర్వర్లు, డేటా స్టోరేజ్, నెట్వర్కింగ్, సాఫ్ట్వేర్లు, ఎనాలసిస్, ఇంటెలిజెన్స్ పై అవగాహన కల్పించారు. మరీ ముఖ్యంగా క్లౌడ్ కంప్యూటరింగ్ ద్వారా నూతన ఆవిష్కరణలు ఏ విధంగా సృష్టించాలి అనే అంశాలను వివరించారు. ఈ క్రమంలోనే విద్యార్థులకు పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి అవగాహన కల్పించి కెరియర్ను ఏ విధంగా ఉన్నతంగా మలుచుకోవాలో వివరించారు.
Media is playing key role, right? The problem for you is instead of there are two, each each one have a two edges. One is a positive edge, one is the negative edge. When you utilize in a positive side, you will get the positive out- outcome. You- When you utilize in the negative side, right, there is a chance of you will get the negative. So in the social media, we you are we you all use more on uh, Facebook, Instagram, all those things. But you you have to use the LinkedIn. Okay.
Chirala పట్టణంలోని పేరాల గోలి సదాశివరావు కళ్యాణ మండపంలో చీరాల టీడీపీ చేనేతల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ టికెట్లు చేనేతలకు కేటాయించి బీసీలకు ఇచ్చిన మాటను పార్టీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. చీరాల పట్టణంలోని పేరాల గోలి సదాశివరావు కళ్యాణ మండపంలో చీరాల టీడీపీ చేనేతల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ టికెట్లు చేనేతలకు కేటాయించి బీసీలకు ఇచ్చిన మాటను పార్టీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ చీరాల్లో టీడీపీ గెలుపుకు మొదటి నుంచి పనిచేసింది చేనేత వర్గాల ప్రజలేనని గుర్తు చేశారు. చీరాల్లో అగ్రభాగంగా ఉన్న చేనేతలకు టీడీపీ టికెట్ కేటాయించాలన్నారు. పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్న మాజీ జెడ్పీటీసీ సభ్యుడు గుద్దంటి చంద్రమౌళి పేరును పరిగణలోకి తీసుకోవాలన్నారు. స్థానికులకు కాకుండా ఇతరులకు టికెట్ కేటాయిస్తే పార్టీకి తమ మద్దతు ఏమాత్రం ఉండదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, రఘునాథ్ బాబు, వెంకటేశ్వరరావు, ఇతర చేనేత నాయకులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ముఖ్యోద్దేశం ఏంటంటే, అందరూ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరికాళ్ళు ప్రయత్నం చేసుకుంటూ మాకు టికెట్ ఇస్తే మేము గెలుస్తాము తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని వారి వారి తాహతలను బట్టి, ఆర్థిక వనరులను బట్టి, వాళ్ళకున్నటువంటి కుల సమీకరణను బట్టి వారి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కానీ చంద్రమౌళి గారికి అదృష్టం ఏంటంటే పార్టీ అధిష్టానమే చంద్రమౌళి గారిని ఆహ్వానించింది, మీ బయోడేటా మాకు పంపించండి అని చెప్పానని, వచ్చి మాకు ఇవ్వండి, మీ బయోడేటాను కూడా మేము పరిశీలిస్తామని చెప్పాను. ఇది చాలా అరుదుగా జరిగేటటువంటి సంఘటన. ఆయన్ని ఆ విధంగా ఎందుకు పిలిచిందయా అని చెప్పానని ఒకసారి మనం వెనక్కి తిరిగి ఆలోచన చేసుకుంటే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీకి
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశపు హాల్లో జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష అధ్యక్షతన జిల్లా పారిశ్రామిక ఎగుమతి ప్రోత్సాహక కమిటీ సమావేశం జరిగింది. పారిశ్రామిక రంగంగా బాపట్ల జిల్లాను అభివృద్ధి చేయడానికి అధికారులంతా తమ వంతుగా కృషి చేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశ హాల్లో జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష అధ్యక్షతన జిల్లా పారిశ్రామిక ఎగుమతి ప్రోత్సాహక కమిటీ సమావేశం జరిగింది. సమావేశంలో కలెక్టర్ రంజిత్ భాష మాట్లాడుతూ పరిశ్రమల స్థాపనకు ఔత్సాహికులను అధికంగా ప్రోత్సహించాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. జిల్లాలో తాజాగా స్థాపించిన మూడు వందల మూడు పరిశ్రమలకు పదకొండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు రాయితీ నగదును జిల్లా కలెక్టర్ విడుదల చేశారు. ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్న లబ్ధిదారులంతా తమ ఉత్పత్తులను మరింతగా అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. బాపట్ల జిల్లాను పారిశ్రామిక వాడగా తీర్చిదిద్దాలని ఆయన చెప్పారు. బాపట్ల జిల్లాలో ఉత్పత్తులు పెరిగితే ఆర్థిక అభివృద్ధి, ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపడతాయన్నారు. ఆ దిశగా అధికారులు పనిచేయాలన్నారు. నూతనంగా మూడు వందల ఇరవై తొమ్మిది దరఖాస్తులు సింగిల్ డెస్క్ విధానంలో దరఖాస్తులు చేసుకోగా మూడు వందల ఆరు దరఖాస్తులను సకాలంలో పరిష్కరించి అర్హులుగా గుర్తించామన్నారు. ఇరవై ఒక్క దరఖాస్తులు పెండింగ్ లో ఉండడంపై ఆరా తీశారు. పీఎంఈజీపీ పథకం కింద ఎనిమిది వందల పద్నాలుగు దరఖాస్తులు రాగా వాటిని పరిశీలించామన్నారు. మూడు వందల రెండు దరఖాస్తులకు అర్హత ఉన్నట్లు గుర్తించి మంజూరు చేశామన్నారు. వాటిలోనూ ఐదు పాయింట్ ఆరు ఆరు కోట్ల నిధులతో నూట తొంభై రెండు యూనిట్ల స్థాపనకు నిధులు విడుదల చేశామన్నారు. విశ్వకర్మ యోజన కింద నాలుగు వందల ఇరవై రెండు దరఖాస్తులు రాగా పరిశీలించే ప్రక్రియ జరుగుతుంది అన్నారు. సాంకేతిక సమస్యలతో మున్సిపాలిటీల నుంచి రాష్ట్ర స్థాయికి వెళ్లలేదన్నారు. వాటిపై స్పష్టమైన నివేదికలు ప్రభుత్వానికి పంపాలన్నారు. బాపట్ల, చీరాల, అద్దంకి ప్రాంతాల్లోని ఏపీఐఐసీ భూముల్లో పరిశ్రమల స్థాపనకు అనుమతులు ఇవ్వడానికి క్షేత్రస్థాయి పరిశీలన చేయాలన్నారు. సమావేశంలో జిల్లా పరిశ్రమల శాఖ అధికారి why Ramakrishna, L D M Sivakrishna, committee సభ్యులైన ఆయా శాఖల జిల్లా అధికారులు, S C S T chamber of commerce రాష్ట్ర ఉపాధ్యక్షులు రామకృష్ణ, డిక్కి జిల్లా అధ్యక్షుడు భక్తవత్సలం తదితరులు పాల్గొన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో ఇరవై కంపార్ట్మెంట్లు నిండిపోగా టోకెన్లు లేని భక్తులకు పన్నెండు గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. నిన్న అరవై తొమ్మిది వేల మూడు వందల పద్నాలుగు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఐదు వేల నూట అరవై ఐదు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రూపాయలు వచ్చిందని తెలిపారు. వేటపాలెం మండలం కొత్తపేట రవి సుబ్బారాయుడు స్టేడియంలో ప్రకాశం జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ కారుణ్య సేవా సమితి ఆధ్వర్యంలో ప్రకాశం, బాపట్ల, పల్నాడు జిల్లాల స్థాయి బ్యాడ్మింటన్ ఇన్విటేషన్ పోటీలు ఉత్సాహంగా సాగాయి. వేటపాలెం మండలం కొత్తపేట రవి సుబ్బారాయుడు స్టేడియంలో ప్రకాశం జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ కారుణ్య సేవా సమితి ఆధ్వర్యంలో ప్రకాశం, బాపట్ల, పల్నాడు జిల్లాల స్థాయి బ్యాడ్మింటన్ ఇన్విటేషన్ పోటీలు ఉత్సాహంగా సాగాయి. రెండు రోజుల పాటు జరిగిన పోటీల్లో మూడు జిల్లాల నుంచి ముప్పైకి పైగా జట్లు పోటీ పడ్డాయి. కాగా ఫైనల్స్ లో నర్సరావుపేట, చీరాల జట్లు మొదటి స్థానం కోసం పోటీ పడగా చీరాల జట్టుపై నర్సరావుపేట జట్టు క్రీడాకారులు విజయం సాధించి మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ద్వితీయ, తృతీయ స్థానాల్లో చీరాల జట్లు నిలిచాయి. విజేతలకు బ్యాడ్మింటన్ అసోసియేషన్ కార్యదర్శి కబీర్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలోని క్రీడాకారులను సైతం ప్రోత్సహించేందుకు గాను ఇటువంటి టోర్నమెంట్లు ఎంతగానో దోహదపడతాయన్నారు.
ఉమ్మడి జిల్లాలు మరియు పల్నాడు జిల్లాల నుండి ముప్పై టీములు డబుల్స్ నాన్ మెడలిస్ట్ ఈవెంట్ కారుణ్య సేవా సమితి ఆధ్వర్యంలో రావి జయలక్ష్మి సుబ్బరాయుడు ఇండోర్ స్టేడియంలో జరిగింది. ఈ టోర్నమెంట్లో ముప్పై జట్లు పాల్గొన్నాయి. వీటిలో విభాగంలో విన్నర్స్ గాను నరసరావుపేట, రన్నర్స్ గాను చీరాల వాళ్ళు, థర్డ్ ఫోర్త్ కూడా చీరాలే. రాబోయే రోజుల్లో మంచి ఈవెంట్స్ చేయాలని, అలాగే ఈ ఈవెంట్ని చాలా చక్కగా చేసిన ఆజాద్ వాళ్ళ పార్ట్నర్స్ అందరికీ పేరు ధన్యవాదాలు చేస్తూ, అలాగే ఈ ఈ విధంగా మా సహకరించిన కారుణ్య సేవా సమితి ఆర్గనైజేషన్ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ కార్యక్రమం.
కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక సంయుక్త కిసాన్ మోర్చాలు ఇచ్చిన పిలుపు మేరకు కార్మిక సమ్మె, గ్రామీణ సమ్మెను జయప్రదం చేయాలని పలువురు ఏఐటీయూసీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చీరాల ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఎన్నికలకు ముందు దేశ ప్రజలకు చెప్పిందొకటి, అధికారం చేజిక్కాక చేస్తుందొకటని ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యూల్ అన్నారు. ఈ సందర్భంగా చీరాల ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు మాట్లాడారు. ఫిబ్రవరి పదహారున కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక సంయుక్త కిసాన్ మోర్చాలు ఇచ్చిన పిలుపు మేరకు కార్మిక సమ్మె, గ్రామీణ సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. కేంద్రంలోని బీజేపీ స్వామినాథన్ కమిటీ సిఫార్సులను అమలు చేసి రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. కేరళ తరహా రుణ ఉపశమన చట్టం దేశం మొత్తం అమలయ్యేలా చట్టం చేసి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలన్నారు. దేశంలోని కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చేయాలని, ఆహార భద్రతా చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో సివిల్ సప్లైస్ ఉమ్మడి ప్రకాశం జిల్లా కార్యదర్శి బాసి పైడయ్య, ప్రకాష్, ఏఐటీయూసీ నియోజకవర్గ అధ్యక్షులు బాబురావు, దుడ్డు జోసెఫ్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికులు ఏదైతే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేశారో అదేవిధంగా మరి హమాలీ కార్మికులకి, మోటార్ రంగ కార్మికులకి, ఏదైతే అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఏమీ పట్టినట్టు ఉండి దేశ ప్రధాని నరేంద్ర మోడీ మత కల్లాలను సృష్టించడానికి ముందుండి అనేక రకాలుగా మతాలు సృష్టిస్తూ గందరగోళ పరిస్థితి ఏర్పాటు చేస్తూ ఉంది. మరి రాబోయే ఎన్నికల్లో ఈ యొక్క కార్మిక వర్గం ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యల్ని మరి పరిష్కరించాలని, అదేవిధంగా లేని పక్షంలో మరి వాళ్ళ రేపు పదహారో తేదీ జరిగేటటువంటి దేశవ్యాప్తంగా జరిగేటటువంటి పారిశ్రామిక సమ్మెను, గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక వర్గానికి రైతు సంఘాలు, మరి కార్మిక సంఘాలు, గుర్తింపు పొందినటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలిసి మరి ఉవ్వెత్తున ఇప్పటికే ప్రచారంలో ముందుండడం జరిగింది. కాబట్టి ఈ దేశ ప్రజల్లో భాగంగా మనం చీరాల నియోజకవర్గ ప్రాంత ప్రజలు కూడా ఈ యొక్క పదహారో తేదీ జరిగేటటువంటి దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మెలో పాల్గొనాలని, అదేవిధంగా మన నియోజకవర్గంలో జరిగేటటువంటి గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి ఏఐటీసీగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తాము.
వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. అమెరికాలో కాల్పుల ఘటన జరిగింది. బ్రాంక్స్ లో ఉన్న మౌంటెడన్ అవెన్యూ సబ్వే స్టేషన్ లో జరిగిన కాల్పులో ఒకరు మృతి చెందారు, మరో ఐదు మంది గాయపడ్డారు. రెండు టీనేజ్ గ్రూపుల మధ్య జరిగిన ఘర్షణ కాల్పులకు దారితీసినట్లు తెలుస్తోంది. సబ్వే రైలు డోర్లు తెరుచుకున్న సమయంలో కాల్పులు జరిపారు. సాయంత్రం స్కూల్ పిల్లలు, వర్కర్లు ఎక్కువగా రైళ్లలో ప్రయాణిస్తుంటారు. ఆ సమయంలో ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది. బాధితుల్లో గొడవపడిన వ్యక్తులు కొందరు కాగా కొందరు స్టేషన్లో నిల్చున్న ప్రయాణికులు ఉన్నారు. మరికొన్ని రోజుల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించి బీజేపీ దూకుడుకు బ్రేక్ వేయాలని కసితో ఉన్న కాంగ్రెస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఇప్పటికే ఇండియా కూటమి నుంచి ఒక్కొక్కరు బయటకు వెళుతుండగా తాజాగా కాంగ్రెస్ పార్టీకి మరో షాక్ తగిలింది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మహారాష్ట్రలో కాంగ్రెస్ కు పెద్ద షాక్ తగిలింది. మాజీ సీఎం, మాజీ పీసీసీ అధ్యక్షుడు అశోక్ చవాన్ కాంగ్రెస్ కు రాజీనామా చేశారు. త్వరలో ఆయన బీజేపీలో చేరతారని ప్రచారం జరుగుతోంది. మహారాష్ట్ర నుంచి అశోక్ చవాన్ కు బీజేపీ రాజ్యసభ టికెట్ ఆఫర్ చేసినట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల తరువాత ఈ ఏడాది చివరిలో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. పీసీసీ చీఫ్ నానా పటోల్ కు తన రాజీనామా లేఖను పంపించారు అశోక్ చవాన్. కాంగ్రెస్ కు రాజీనామా చేయడానికి కారణాలను త్వరలో వెల్లడిస్తానని తెలిపారు అశోక్ చవాన్. రెండు రోజుల్లో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని అన్నారు. అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ ఉత్తమ సేవలు అందిస్తున్నారు ఏపీ వాలంటీర్లు. ప్రభుత్వ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం జగన్ రెడ్డి వాలంటీర్లకు గుడ్ న్యూస్ చెప్పారు. వరుసగా నాలుగో సంవత్సరం వాలంటీర్లను సన్మానించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కనీసం ఒక్క సంవత్సరం పాటు నిరంతరం పనిచేసిన ఈ వాలంటీర్లను గుర్తించి మూడు విభాగాల్లో నగదు బహుమతులు అందజేస్తారు. గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం ఫిరంగిపురంలో ఈ నెల పదిహేనున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించనున్నారు. వాలంటీర్లను సన్మానించేందుకు స్థానిక ఎమ్మెల్యేలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తమ తమ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున సీఎం జగన్మోహన్ రెడ్డి పదవి బాధ్యతలు స్వీకరించిన కొద్దిసేపటికే వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. జియోమీ అంటే అందరికీ గుర్తొచ్చేది స్మార్ట్ ఫోన్లే. రెడ్మీ బ్రాండ్ నేమ్ తో సూపర్ స్మార్ట్ ఫీచర్లున్న ఫోన్లను అతి తక్కువ ధరకే ఈ చైనా కంపెనీ అందిస్తుంది. ఈ క్రమంలో జియోమీ తన పరిధిని విస్తరించాలని ప్లాన్ చేస్తుంది. కేవలం స్మార్ట్ ఫోన్ల తయారీకే పరిమితం కాకుండా ఎలక్ట్రిక్ వాహనాల తయారీని ప్రారంభించింది. అంతేకాక ఓ కొత్త కారును కూడా ఇప్పటికే తయారు చేసి ప్రదర్శించింది. ఇంకో ఆసక్తికర విషయం ఏంటంటే జియోమీ రానున్న పదేళ్లకు ఓ లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. పదేళ్ల కాలంలో ప్రపంచంలోనే టాప్ ఐదు ఎలక్ట్రిక్ కార్ల తయారీదారుల్లో ఒకరిగా ఉండాలి అన్నదే ధ్యేయంగా తాము పనిచేస్తామని పేర్కొంది. న్యూజిలాండ్ యువ ఆల్రౌండర్ కెరీర్లోనే బెస్ట్ ఫామ్ తో రెచ్చిపోతున్నాడు. భారత్ వేదికగా ముగిసిన వన్డే వరల్డ్ కప్ లో అంచనాలకు మించి రాణించిన ఈ భారత సంతతి కుర్రాడు ఇటీవలే న్యూజిలాండ్ టెస్ట్ జట్లు రీ ఎంట్రీ ఇచ్చి దక్షిణాఫ్రికా వేదికగా ముగిసిన తొలి టెస్టులోనే డబుల్ సెంచరీ బాదాడు. అదే సఫారీలతో నేడు హమిల్టన్ వేదికగా మొదలైన రెండో టెస్టులో రచిన్ బంతితోనూ రెచ్చిపోయాడు. తొలి రోజు ఇరవై ఒక్క ఓవర్లు వేసిన రచిన్ ఎనిమిది మెయిడిన్లు వేసి ముప్పై మూడు పరుగులు ఇచ్చి మూడు కీలక వికెట్లు పడగొట్టాడు రచిన్. రచిన్ దక్షిణాఫ్రికా మిడిలాటను కట్టడి చేయడంతో ఆ జట్టు తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఎనభై తొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై పరుగులు చేసింది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వేటపాలెం సిలోన్ కాలనీ వాసులు చీరాల RDO కార్యాలయం ఎదుట నిరసన దీక్షలు. కోర్టు పరిధిలో ఉన్న భూములకు పట్టాల పంపిణీపై ఆగ్రహం. వెంటనే పట్టాలను రద్దు చేయాలని డిమాండ్. భ్రూణ హత్యల నియంత్రణకు కఠిన చర్యలు. బాపట్ల జిల్లా కలెక్టర్ ఛాంబర్లో జరిగిన లింగ నిర్ధారణ నిరోధక చట్టం అమలు తీరుపై జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా. చీరాల న్యాయవాదులు చేపట్టిన రిలే దీక్షలు రెండో రోజు కొనసాగింపు. భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.